నూనె తక్కువ వస్తుంది, మా పని ఏమో అంతే ఉంటుంది. ఇప్పుడు మంచి వేస్తేనే మాకు గిట్టుబాటు అవుతుంది కొద్దిగా. మామూలు సెకండ్ రకం వేస్తే అస్సలు నూనె రాదు.
నేను నా పేరు ప్రసన్న. ఇక్కడ బల్దూర్ ఆదోని మండలం బల్దూర్ గ్రామంలో ఇట్లా ఇది పెద్ద గానుగ పెట్టినాము. ఇది మాకు ఈ నూనె నుంచి మాకు కుటుంబ వరకే పెట్టుకున్నాము. అది ఇప్పుడు కొద్ది కొద్దిగా పక్కింటి వాళ్ళు వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళు కూడా ఇస్తున్నాము అన్నమాట. మాకు ఇది ఒక లీటర్ వచ్చేసి ఫోర్ ఫార్టీ రూపీస్ పడుతుంది. ఒక వన్ లీటర్ ప్యాకింగ్ వచ్చేసి. ఇది టూ లీటర్స్ వచ్చేసి ఒక లీటర్ కాస్ట్ ఫోర్ థర్టీ పడుతుంది. ఫైవ్ లీటర్స్ దాంట్లో అయితే ఒక లీటర్ ఫోర్ ట్వంటీ పడుతుంది. ఈ సెటప్ ఇది కాణిపాకం దగ్గర తోనంపల్లి అని ఉంది, అక్కడ
అక్కడ ఇది ఆయిల్ గురించి గూగుల్లో సెర్చ్ చేసేటప్పుడు అప్పుడు తెలిసింది, ఇది ఒక మాకు ఆయిల్ వచ్చేసి ఇప్పుడు బా మార్ బయట మార్కెట్లో వన్ టెన్ నుంచి వన్ ఫిఫ్టీ వరకు దొ దొరుకుతూ ఉన్నాయి. అంటే తర్వాత మళ్ళీ అట్లే సెర్చ్ చేస్తే మాకు తెలిసింది ఏమంటే టూ అండ్ హాఫ్ కేజీస్కి ఒక్క లీటర్ నూనె వస్తుంది. అప్పుడు కొద్దిగా చూస్తున్నాను, అప్పుడు కొద్దిగా ఇది పెట్టాలనుకున్నాం, మా ఫ్యామిలీ వరకు ఈ ఆయిల్ వాడాలని పెట్టినాం. సచ్చిదానంద స్వామి చెప్పినారు బాగుంటుంది, సమాజానికి కూడా బాగుంటుంది అని చెప్పినారు. కొండంపల్లిలో ట్రైనింగ్ తీసుకున్నాము, అక్కడ వినోద్ రెడ్డి అని ఉన్నారు, అతని దగ్గర ట్రైనింగ్ తీసుకున్నాము. అక్కడే అదే ఊర్లోనే కోదండ ఆచార్య అని ఉన్నారు, అతనే అంతా ఇది సెటప్ చేసినారు.
మొత్తంగా మీకు ఎంత ఖర్చు వచ్చింది మామూలుగా ఈ మొత్తం గానుగ సంబంధించి మెటీరియల్ అంతా?
ఇది గానగకి వన్ అండ్ హాఫ్ ల్యాక్ అయింది, మళ్ళీ ఎద్దులు ఒక లక్ష అయింది. మళ్ళీ ఇది షెడ్ మాది పాతదే ఉండి ఏం ఖర్చు లేదు దానికి. ఇది ఒక టెన్ థౌజండ్ సెట్టింగ్ చేసేకి అయింది.
ఫస్ట్ పాత షెడ్ ఉంది ఉండింది, దాన్ని దాంట్లోనే సెటప్ చేసినాం. దానికి థర్టీ బై థర్టీ జాగం కావాల, మాకు ఈ జాగం సరిపోయింది దానికి.
ఓకే. మామూలుగా ఈ గానుగ నూనె అనే యంత్రాన్ని మామూలుగా కేర మన తెలంగాణ సైడు అటువైపు చూస్తున్నాం ఎక్కువ. మామూలుగా గానుగ నూనె అంటే ఇప్పట్లో కొన్ని పరికరాలు మిషన్లతో సంబంధించినారు. మీరు పాత పద్ధతిని అంటే ఎద్దులతోనూ లాగడమే చేశారు. ఏంటి దాని అసలు?
అవును,
మామూలుగా మె- మెకానికల్ మామూలు మిషన్ పెట్టచ్చు కదా.
మిషన్ అయితే పిఎం ఎక్కువ ఉంటుంది, ఒక ట్వంటీ టు థర్టీ రౌండ్స్ అవుతుంది. దాని నుంచి కొద్దిగా ఆయిల్ హీట్ అవుతుంది, కొన్ని విటమిన్స్ పో పోడిస్తాయి. ఇదైతే మాకు టూ టు త్రీ ఆర్పిఎంఏ ఉంటుంది. ఇది మామూలు రూమ్ టెంపరేచర్లోనే ఆయిల్ తీస్తాం. త్రీ అవర్స్ అవుతుంది మాకు ఇది ఆయిల్ తీసేసరికి. మామూలు మెకానిక్ ఇది మిషన్లో అయితే ఒక వన్ అవర్లో తీసే. కొంతమంది అడుగుతున్నారు అట్లా, వాళ్ళకి కూడా ఇస్తున్నాం.
ముఖ్యంగా ఇప్పుడు ఎన్ని రకాలు మీరు గానుగ నూనెలో మా డైలీగా నూనె తీస్తుంటారు?
ఇప్పుడు వేరుశనగ ఎక్కువ తీస్తున్నాము. ఇప్పుడు అన్నీ కొబ్బరి నూనె తీస్తాము, ఆముదాలు తీస్తాము, మళ్ళీ కుసుమలు తీస్తాము. వెర్రి నూనె ఈరోజు కొత్తగా తీస్తున్నాము. మళ్ళీ నువ్వులు నువ్వులు కూడా తీస్తాము. ఎద్దుల మెయింటెనెన్స్కి అంతా టూ థౌజండ్ అవుతుంది. సరే, మాకు మేము ట్వెల్వ్ అండ్ హాఫ్ కేజీ వేస్తాం. అది ఆయిల్ వచ్చేసి ఫోర్ నుంచి ఫోర్ అండ్ హాఫ్ కేజీ వస్తుంది. ఒక త్రీ అవర్స్ అవుతుంది అంతా తీసేదానికి. అది మళ్ళీ త్రీ డేస్ ఎండలో పెడతాం. అది ఫోర్త్ డే మనం మనం వాడుకోవచ్చు.
మామూలుగా ఈ మరి నువ్వు గానుగ నూనె తీసిన తర్వాత మరి త్రీ డేస్ ఎండలో పెట్టిన తర్వాత
ఎండలో పెట్టిన తర్వాత ఫోర్త్ డే మనం వంటకి వాడుకోవచ్చు.
అంటే ఏంటి ఎండలో దేనికి కారణం ఉంచుతారు?
ఎండ ఎండలో పెడితే అది ఏం సెడిమెంట్ ఉంటుంది, అంత కింద సెటిల్ అయిపోతుంది. ఆయిల్ ఒకటే పైన ఉంటుంది, అది తీసి మనం వంటకు వాడుకోవచ్చు.
మామూలుగా ఇప్పుడు సన్ఫ్లవర్ ఇక మార్కెట్లో దొరుకుతుంటాయి కదా, ఆ నూనెకి ఈ నూనెకి స- తేడా ఏముంటుంది అంటున్నా?
చాలా తేడా ఉంటుంది. ఇది ఏమి మాకు ఇప్పుడు వేరుశనగ అయితే మాకు టూ అండ్ హాఫ్ కేజీస్కి వస్తుంది. టూ అండ్ హాఫ్ కేజీ వేస్తే మాకు వన్ కేజీ ఆయిల్ వస్తుంది. అంటే టూ అండ్ హాఫ్ కేజీస్కి మాకు three three hundred to three fifty rupees అవుతుంది. ఇది మామూలు మన ఫిల్టర్ ఆయిల్ మాకు hundred rupees hundred and five రూపీస్లో లీటర్ దొరుకుతూ ఉంది. అది అంతా అంతా పెట్రోలియం మినరల్ ఆయిల్. అది టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఒకటే దాంట్లో మంచి నూనె ఉంటుంది. ఏముంటాయంటే దీంట్లో అన్నీ మంచి కొలెస్ట్రాల్ ఉంటుంది. అందరూ చెప్తారు ఇది ఆయిల్ తిక్కు ఉంటుంది, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుంది. ఉంటే కొలెస్ట్రాల్ ఉంటుంది, మంచి కొలెస్ట్రాల్ ఉంటుంది. మామూలు రిఫైన్డ్ ఆయిల్లో అంతా బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది ఎక్కువ. వాళ్ళు ఊరికే Two two times refined oil, three refine అట్లా చెప్తారు. అది ఎన్ని రిఫైన్ రిఫైన్ అని చెప్తారో అంత వేస్ట్ ఉంటుంది దాంట్లో.
ముఖ్యంగా ఇప్పుడు ఈ గానుగ నూనెలో తయారైన నూనె మామూలుగా మీరు మీరు వాడుతుంటారా, మామూలు మార్కెట్లో కూడా పంపిస్తుంటారా?
మేము ఎక్కువ మేమే వాడుతున్నాం. ఇప్పుడు కొంతమంది ఇంటి పక్కన వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళకి ఇస్తున్నాం.
మామూలుగా ఇప్పుడు వేరుశనగ కానీ సన్ఫ్లవర్ వాళ్ళు వాళ్ళు విత్తనాలు తెచ్చి వాళ్ళకి మాకు ఇంత వేసేయండి అని చెప్తే మీరు ఏ రకంగా ఛార్జ్ చేస్తారు వాళ్ళు?
అనే ఇంతవరకు ఏమి అట్లా చేయలేదు, కానీ వేస్తాం. ఒక ట్వెల్వ్ అండ్ హాఫ్ కేజీస్కి eight hundred to nine hundred తీసుకుంటాం.
మొత్తం అయిన తర్వాత వేస్ట్ అయిన కేకు దాన్ని ఏం చేస్తుంటారు మామూలుగా?
అది ఎద్దులకి ఆవుకి వేస్తారు. వేరుశనగది ఒకటే. అంటే ఇంకా వేరే ఇవి కుసుమలు అవన్నీ వేస్ట్, అవి మనం ఎరువుల లెక్క వాడతాం చేనుకి. ఏం స్థలం లేదు అక్కడ, అది పెట్టుబడి ఎక్కువ అవుతుంది, ఇంకా ఆయిల్ కాస్ట్ ఇంకా ఎక్కువ అవుతుంది. అక్కడే ఇదే మా మా స్థలంలోనే పెట్టుకొని ఇప్పుడే ఇప్పటికే మాకు త్రీ ఫిఫ్టీ వరకు పడుతూ ఉంది ఆయిల్.
మామూలుగా మీరు మామూలుగా ఈ ఫోన్ ద్వారా ఏమైనా మీకు అడిగినప్పుడు వాళ్ళు మీకు ఎంత ఏ ఏ నూనె ఎక్కువ డిమాండ్ ఇప్పుడు ఏదనుకుంటున్నారు గానుగ నూనె సంబంధించి ఏమి?
ఇప్పుడు వేరుశనగనే ఎక్కువ అడుగుతున్నారు పక్కింటి వాళ్ళు వంటకి అవన్నీ. కొంతమంది కొబ్బరి నూనె నుంచి కూడా ఇప్పుడు వంటలు చేస్తున్నారు, అది కూడా ఇస్తున్నాం. కొబ్బరి నూనె కూడా ఇస్తున్నాం.
ఇప్పుడు మొత్తం వచ్చి ఈ గానుగ సంబంధించి పెట్టాలనుకుంటే ఒకవేళ మీరు కొత్తగా మీలాగా వేరే వాళ్ళు పెట్టాలనుకుంటే వాళ్ళు ఎంత ఎక్కడ నేర్చుకోవాలి? ఈ మొత్తం మొత్తం మెటీరియల్ అంతా మీకు ఎంత ఖర్చు వస్తుంది?
ఒక ఇది షెడ్ అవన్నీ కలిపితే ఒక ఫైవ్ ల్యాక్స్ వరకు అవుతుంది అండి. ఇది గానుగా వచ్చేసి వన్ అండ్ హాఫ్ ల్యాక్ అవుతుంది, ఎద్దులు ఒక లక్ష రూపాయలు. మళ్ళీ మీదే స్థలం అవన్నీ అది ఇంకా అది ఎక్స్ట్రా పెట్టుబడి ఉంటుంది.
ముఖ్యంగా ఇప్పుడు గానుగ నూనె సంబంధించి ఇంత వ్యాపారం తర్వాత పెట్టు లా పెట్టుబడి పెట్టిన తర్వాత లాభం ఎంత ఏ ఏ స్థాయి వరకు ఆశించవచ్చు?
ఇప్పుడు లాభం ఏమి ఏం రా, ఇప్పటివరకే ఒక six hundred seven hundred litres monthly అయితే అప్పుడు కొద్దిగా ఒక ఫిఫ్టీ థౌజండ్ వరకు మిగులుతుంది. అప్పుడు ఫైవ్ హండ్రెడ్ లీటర్స్ అమ్మితే, five hundred to six hundred litres అమ్మితే. ఇప్పటివరకే మాకేమేం రాలేదు. అవర్స్లో అయిపోతుంది. వేరుశనగ ఇది త్రీ అవర్స్ అవుతుంది. మళ్ళీ నువ్వులు కూడా టూ అండ్ హాఫ్ అవర్స్ అవుతుంది. అట్లా ఉన్నాయి. ఆమ్దాలు కొద్దిగా ఇంకా ఎక్కువ టైం తీసుకుంటుంది, ఫోర్ అవర్స్ వరకు అయితే. అది ఆయిల్ తీసిన తర్వాత కొద్దిగా బాయిల్ చేయాలి ఆయిల్, అది ఒక రోజు పెట్టి బాయిల్ చేయాలి. అది కొద్దిగా ఎక్కువ ప్రో ప్రాసెస్ ఎక్కువ ఉంది అది.
మామూలుగా ఈ నూనెలు మామూలు సహజంగా ఆయుర్వేదిక్ కానీ ఇటు మామూలుగా వంటలో కానీ వాడితే రుచి దీనికి మామూలు రెగ్యులర్గా మార్కెట్లో దొరికే ఆయిల్స్కి దీనికి తేడా ఉంటుందా?
ఇది చాలా తేడా ఉంటుంది. ఇది మాకు టేస్ట్ ఉంటుంది, స్మెల్ వస్తుంది, మళ్ళీ కొలెస్ట్రాల్ ఏమన్నా నర్వ్స్లో ఏమన్నా బ్లాకేజ్ ఉంటుంది అవన్నీ క్లీన్ అయిపోతుంది. హార్ట్స్ అంతా హార్ట్కి అంతా అంతా బాగుంటుంది. రూపీస్ వేరుశనగ హోల్సేల్లో తీసుకుంటే వన్ ట్వంటీ రూపీస్, మామూలు కిరాణా షాప్లో తీసుకుంటే one forty one sixty rupees ఉంది. అదే ఆయిల్ మీరు వేరుశనగ ఒక లీటర్ వచ్చేసి మీకు వన్ ట్వంటీ రూపీస్లోనే దొరుకుతుంది. అది ఎట్లా వాళ్ళే వాళ్ళే ఆలోచన చేసుకోవాలి. మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ రాదు, కొద్దిగా వేస్ట్ ఉంటుంది, అన్నీ ఉంటుంది.
ఇప్పుడు
మళ్ళీ మీకు వేరుశనగ గింజల కన్నా ఆయిల్లే తక్కువ రేట్లో ఇస్తున్నాను, అదే ఆలోచన చేయాలి.
ముఖ్యంగా ఇప్పుడు మీరు